అమెరికాలోకి పన్నెండు దేశాల పౌరులు ప్రవేశించకుండా నిషేధం విధిస్తూ ఆ దేశ అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జారీ చేసిన ఉత్తర్వులు సోమవారం నుంచి అమల్లోకి రానున్నాయి. నిషేధాజ్ఞల తర్వాత ఆఫ్ఘనిస్తాన్, మయన్మార్, Chad, Republic of Congo, Equatorial Guinea, Eritrea, Haiti, Iran, Libya, Somalia, Sudan, Yemen దేశాల పౌరులు అమెరికాలోనికి ప్రవేశించే అవకాశం లేదని అధికారులు తెలిపారు. విదేశీ ఉగ్రవాదుల నుంచి అమెరికాను రక్షించడానికే ఈ నిషేధం విధించినట్లు ఇంతకుముందు ట్రంప్ తెలిపారు. ఈ దేశాలు వీసా భద్రతపై సహకరించడంలో విఫలమవడం, ప్రయాణికుల గుర్తింపులను ధృవీకరించలేకపోవడం, నేర చరిత్రల రికార్డులను తగినంతగా ఉంచకపోవడం వల్లే ఈ నిర్ణయం తీసుకున్నట్లు పేర్కొన్నారు. మరోవైపు Burundi, Cuba, Laos, Sierra Leone, Togo, Turkmenistan, Venezuela నుంచి వచ్చే సందర్శకులపై ఆంక్షలను మరింత పెంచుతున్నట్లు ఇప్పటికే ట్రంప్ ప్రకటించారు. ఈ ఏడు దేశాల పౌరుల ప్రవేశంపై పాక్షికంగా ప్రభావం పడనుంది. కొలరాడోలోని బౌల్డర్ కౌంటీలో ఇటీవల యూదులపై ఈజిప్టుకు చెందిన ఓ వ్యక్తి సీసా బాంబులతో దాడి చేసిన తర్వాత పన్నెండు దేశాల పౌరులపై ట్రంప్ నిషేధం విధించారు. సరైన పత్రాలు లేని విదేశీ పౌరులు అమెరికాలో ఉండటం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని ట్రంప్ ఆందోళన వ్యక్తం చేశారు.